ఏ ఊరు?
కృష్ణా జిల్లా ప్రదేశంగా
ఏం చదువుతున్నావు, ఎక్కడ చెప్పాలి, పేరు చెప్పాలి, చెప్పాలి.
All the best.
గారు, Vishnu గారిని, సచిన్ గారిని,
V Satvik, Saint Ann School, Tiruvuru, Krishna district.
Tiruvuru. Okay.
వాళ్ళందరూ తీసుకుని సపోర్ట్ చేయాలి. చప్పట్లు కొట్టాలి, అందరూ ప్రేక్షకులు బిగ్గరగా చప్పట్లు కొట్టాలి.
Sheikh Nomal, Pendyala.
ఎక్కడ ఏ ఊరు?
In court number 2, girls section, Kadapa versus Kurnool.
Pendyala. మీది?
Both the teams get ready.
గన్నవరం. మీది? గూడూరు.
Kodur.
Koduru. Good.
Lakshmi Hemanth, Uyyuru.
The officials follows R. Sridhar Krishna will act as referee.
Bujji T Bujji, Torlapadu.
ఎవరు?
P. Ravindrababu Krishna will act as umpire.
Nagendra Babu, Khammapadu.
P. S. Ratnam Krishna will act as umpire.
Harsha Mavva.
ఎవరు?
CH. Bhavani Krishna will act as scorer.
Nagalanka. Okay, good.
B. Lakshmi Krishna will act as
కోచా?
K Chandu Avanigadda.
assistant scorer.
Avanigadda.
నమస్తే sir, A Ramarao, national player sir, kabaddi, 97, 98 sir.
K. Narendra Gopi Guntur.
Okay.
The all officials, please take care.
నమస్తే Sir. మీది?
Sivapunya.
Guntur.
V Sampath from Guntur.
ఏ ఊరు?
ఊరు పేరు చెప్పండి.
ఊరు తాడికొండ.
P Nagendra.
ఏ ఊరు? చిలకలూరుపేట. మీది?
Guntur.
Guntur. ఏ ఊరు? గుంటూరే. మీదే ఊరు?
Telugu.
Cherukupalli. Guntur Duggirala. Good.
Guntur.
నోతక్కి.
Guntur.
నీ పేరు?
Ashok.
ఏ ఊరు? గుంటూరు.
Guntur Eshwar Venkat. A Karthikeya, Guntur.
Guntur.
Sir Vinukonda Sports మేము 4 సార్లు మొన్న డైరెక్టర్ విషయంలో కూడా ప్రస్తుతం జిల్లాకి.
Vinukonda. అవును.
Anantapuram జిల్లా క్రీడాకారులు సమర్పిస్తున్నారు. చిత్తూరు జిల్లా నెక్స్ట్ ఈస్ట్ గోదావరి క్రీడాకారులు గౌరవ అధికారి వారికి, అడిషనల్ ఎస్పీ వారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. కడప జిల్లా తదుపరి కర్నూలు జిల్లా క్రీడాకారుల యొక్క గౌరవ వందనాన్ని, అదేవిధంగా నెల్లూరు జిల్లా, ఇప్పుడు ప్రకాశం జిల్లా అభివృద్ధి పథంలో ప్రభుత్వం యొక్క సహకారంతో పయనిస్తున్న శ్రీకాకుళం జిల్లా క్రీడాకారులు గౌరవ వందనాన్ని తదుపరి వెస్ట్ గోదావరి జిల్లా మన మంత్రి గారి జిల్లా, మంత్రి గారు కొల్లు రవీంద్ర గారి జిల్లా నుంచి వచ్చిన క్రీడాకారుల యొక్క గౌరవవందనాన్ని.
V14 boys and girls kabaddi championship is open. చాలా ఆనందంగా ఉంది. మరి మీ అందరికి కూడా ఎలా ఉంది మచిలీపట్నం? చాలా స్లోగా చెప్తా ఉన్నారు. ఈ 2 రోజులు ఇక్కడ ఉండి మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీ అద్భుతమైనటువంటి ప్రదర్శన ద్వారా మంచి గుర్తింపు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మొన్న కూడా మేము నేషనల్ బీచ్ కబడ్డీ ఇక్కడ మచిలీపట్నంలో మొన్న జూన్లో చేయటం జరిగింది. చాలా అద్భుతంగా దాదాపు 29 రాష్ట్రాల నుంచి కూడా అటు బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా వాళ్ళు కూడా చెప్పారు, చాలా బెస్ట్ ఈవెంట్ ఇక్కడ మేము చూసాం. ఇప్పటివరకు చాలా నేషనల్ ఈవెంట్స్కి వెళ్ళాం కానీ మచిలీపట్నంలో జరిగినటువంటి ఈవెంట్ చాలా అద్భుతంగా ఉందని చెప్పి వారందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి పెద్ద ఎత్తున ఆ రోజు వాళ్ళు ఒకటి చెప్పడం కూడా జరిగింది, భవిష్యత్తులో మీరు అవకాశం కల్పిస్తే ఏషియా కప్ కానీ వరల్డ్ కప్ కానీ మచిలీపట్నంలో చేసుకుంటామని చెప్పి కూడా వాళ్ళు మమ్మల్ని అడుగుతూ కూడా జరిగింది. ఎందుకంటే దాదాపు ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే 3-4 సంవత్సరాల్లో ఆ ఇంటర్నేషనల్ ఈవెంట్ కూడా ఇక్కడ చేయడానికి మా వంతు తప్పకుండా కృషి చేస్తాను. ఆ వేదికని ఇక్కడ ఏర్పాటు చేస్తాను కూడా తెలియజేస్తూ, మరి మొన్న లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ మచిలీపట్నంలో 2 ఈవెంట్స్ చేసాం. ఒకటి అండర్ 14 అండ్ 17 బాక్సింగ్ వేదిక మచిలీపట్నంలో ఇవ్వడం జరిగింది. అలాగే అండర్ 19 క్రికెట్ కూడా ఇక్కడే, బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా ఇక్కడే మన మచిలీపట్నంలోనే ఆ ఈవెంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నేను నేషనల్ ఆర్గనైజర్ ఉంటే చెప్తా ఉన్నా, ఎలాంటి మ్యాచెస్ మీకు మచిలీపట్నంలో వేదిక కావాలన్నా, కృష్ణా జిల్లాలో వేదిక కావాలన్నా మచిలీపట్నం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి వర్యులు ఎవరు వినపడలే, నాకే వినపడదు, ఇంకా ఆయన కాక వినపడ, నారా లోకేష్, పర్లా నారా లోకేష్ ఆయన మీలో ఒకడే, మనలో ఒకడే, మేమందరం ఒకడే. మరి ఆయన లోకేష్ గారు కూడా మాకు చాలాసార్లు మేము కలుసుకున్నప్పుడు కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది, మనం స్కూల్ గ్రౌండ్స్ని, ప్లే గ్రౌండ్స్ని డెవలప్ చేయాలి. ప్రతి స్కూల్కి ఒక ప్లే గ్రౌండ్ ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్తో ఉండాలి, దానికి తగిన విధంగా మనం ఏర్పాట్లు చేద్దామని చెప్పి వారు కూడా చెప్పడం కూడా జరుగుతుంది. అదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి గారిని కూడా ఒప్పించి ఈరోజు స్పోర్ట్స్ కోటా కింద 3% రేపు వచ్చే జాబులో రిజర్వేషన్ కల్పించినటువంటి ఏకైక రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మొన్న డిఎస్సిలో దాదాపు 450 మంది స్పోర్ట్స్ కోటాలో మరి టీచర్స్గా, పీడీలుగా వచ్చారంటే అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ పట్ల ఉన్నటువంటి ఆయన యొక్క దక్షతని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. చేయాలి, ఎందుకంటే గతంలో కూడా నేను 14-19లో ఒక 2 సంవత్సరాల పాటు క్రీడా శాఖ మంత్రిగా కూడా వర్క్ చేశాను. ఆ టైంలో పివి సింధు మనకి ఒలింపిక్ మెడల్ సాధించిన సందర్భంలో వారిని ప్రత్యేకంగా తీసుకొచ్చి వారిని గౌరవించుకోవడం జరిగింది. వాళ్ళే కాదు చాలామందిని, ఎందుకంటే ఆ రోజు చాలామంది క్రీడాకారుల్ని బాక్సింగ్లో కానీ వెయిట్ లిఫ్టింగ్లో కానీ వరల్డ్ రికార్డ్స్ ఏమన్నా వాళ్ళు సాధిస్తే వాళ్ళందరూ తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం గౌరవించుకుని వాళ్ళకి స్థలాలు కూడా కేటాయించడం కూడా జరిగింది. మరి మొన్న చూసాం, మరి ఇంటర్నేషనల్ క్రికెట్ వరల్డ్ కప్ని మన ఇండియా గెలుచుకోవడం శుభారంభం. అందులో మన కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక పాప కూడా ఆ గేమ్లో ఉండడం అనేది మనందరి యొక్క అదృష్టంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీలో కూడా మీ టాలెంట్ని ఉపయోగించండి, దాన్ని రేపు రాబోయే ఇంటర్నేషనల్ మెడల్స్లో కూడా మీరు కూడా భాగస్వాములు కావాలి. ఫిట్నెస్ చాలా అవసరం. అందుకనే మొన్న చూసాం, మనకి పెద్దలు ఇచ్చినటువంటి ఆచారం యోగా ఇవాళ ప్రపంచం అంతా గుర్తించింది. మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా విశాఖపట్నం వస్తే దగ్గర దగ్గర 5 లక్షల మంది విద్యార్థులు కానీ అందరూ కూడా ప్రదర్శన చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం కల్పించినటువంటి పరిస్థితి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి దక్కుద్ది.
మరి ఈ సందర్భంగా అక్కడ ఒక ట్రైబల్ ఏరియాలో, ఆ ట్రైబల్ ఏరియాలో చాలా ఆడపిల్లలు ఉన్నారు. కంటిన్యూగా 108 సార్లు కంటిన్యూగా యోగా సూర్య నమస్కారాలు చేసినటువంటి పరిస్థితి కూడా ఒక ట్రైబల్ ఏరియాలో ఉందంటే మన వాళ్ళు ఎంత ఫిట్నెస్ ఉందనే దానికి ఇదే ఒక నిదర్శనం. మీరందరూ కూడా రాబోయే కాలంలో యోగా కూడా ప్రాక్టీస్ చేస్తూ అది మీకు కూడా ఉపయోగపడుతుంది. కబడ్డీలో కూడా ఎలా ముందుకెళ్ళాలనేది మీరు కూడా ప్లానింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే చదువులో కూడా మీరు అద్భుతంగా రాణించగలుగుతారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మీరు ఫిట్నెస్ని చేసుకుంటూ మరి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాన్ని మీరందరూ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి wish you all the best అని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you.